ఈ దినం నీకు మనందరికీ ఒక శరీరం ఇవ్వబడింది. ఈ శరీరం ఎందుకు ప్రియులారా? ఎందుకు ఈ శరీరము? మన సొంత కోరికలను నెరవేర్చుకోవడం కొరకు కాదు, లోకానికి చూపించుకోవడం కొరకు కాదు. ఈ శరీరం లోకానికి చూపించుకోవడం కొరకు కాదు, మన అందాన్ని చూపించడం కొరకు కాదు, మన టాలెంట్ని చూపించుకోవడం కొరకు కాదు, అంటే మన గొప్పతనాన్ని చూపించడం కొరకు కాదు, ప్రభువుకి అర్పించడానికి. అందుకే అపోస్తలుడైన పౌలు బతిమాలుతున్నాడు. ఎవరిని? సంఘస్థులని, అనగా మనల్ని బతిమలాడుతున్నాడు. ఏమని చూడండి, మనకు తెలిసిన విషయమే. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఏమన్నాడంట చూడండి, సహోదర పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోండని దేవుని వాత్సల్యను బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. శరీరానంట ఏం చేయాలంట? అర్పించాలంట ఆయనకి. ఎవరు? మనము కూడా. మనకు అర్థమవుతుందండి. యేసయ్య ఏ రీతిగా తన శరీరాన్ని అప్పగించుకున్నాడో మనం కూడా ఆ రీతిగా మన శరీరాన్ని అప్పగించాలి. ఏ రీతిగా? ముందు శరీరంలో పరిశుద్ధత కావాలి. శరీరం ఏం కావాలంట? పరిశుద్ధత కావాలి. అన్నాడు పరిశుద్ధమును. రెండోది దేవునికి ఇష్టమైన, దేవునికి అనుకూలమైన. పాత నిబంధన కాలంలో ఒక బలి ఇవ్వాలంటే అది పాప పరిహార బలి కావచ్చు, దహన బలి కావచ్చు, కృతజ్ఞతా బలి కావచ్చు. అర్పించాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి మందలోనే వెళ్ళి ఏం చేస్తాడంట? ఎలాంటి యొక్క లోపము లేనిది, అందులో ఏ పొర లోటు ఉండకూడదు, అది మచ్చ లేకుండా ఉండాలి. తర్వాత అది అందులో ఎలాంటి యొక్క వంకర టింకర ఉండకూడదు. అంటే దాని కన్నులు కావచ్చు, దాని నోరు కావచ్చు, పళ్ళు కావచ్చు, శరీర భాగాలు కావచ్చు, అన్ని కూడా చక్కగా ఉండాలి. అలాంటి తీసుకొచ్చి ఏం చేసేవాడంటే దేవుని యొక్క బలిపీఠం, దేవుని సన్నిధిలో అర్పించేటువంటి వారు.
అదే రీతిగా నీ శరీరము కూడా ఆ రీతిగా ఉండాలి. నీ మనస్సు పరిశుద్ధంగా ఉండాలి, నీ చూపులు పరిశుద్ధంగా ఉండాలి, నీ ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలి. అర్థమైందండి? నీ ప్రవర్తన అంతా కూడా ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. అందుకంటున్నాడు, నేను పరిశుద్ధమైన ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండుడి. పేతురు భక్తుడు అంటాడు, ఆయన పరిశుద్ధ ప్రకారము మీరును సకల ప్రవర్తన ఏమై ఉండండి? పరిశుద్ధులై ఉండండి. ఆ పవిత్రతతో నువ్వు ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, దేవుని ఆరాధించినప్పుడు, అన్య భాషలతో దేవుని స్తుతించినప్పుడు, అర్థమవుతుందండి, అది అంగీకరింపబడుతుంది. ఆ పరిశుద్ధతో ఆయనకి ఇష్టమైన రీతిగా, నీకు ఇష్టమైన రీతిగా కాదు, అందుకని ఆయనకు అనుకూలమైన ప్రేమారా అక్షరాత్మక చెప్పని రీతిగా ఏం చేశాడు తెలుసా? దేవునికి ఇష్టమైన బలిగా యేసు అర్పించబడినట్టుగానే మనము కూడా దేవునికి ఇష్టమైన బలిగా మనం కూడా అర్పించబడవలసిన వారమై ఉన్నామన్నది ఈ యొక్క రాత్రిగా మనం నేర్చుకున్న అంశం ప్రియులారా.